అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు నేను మచిలీపట్నం నుండి పుట్టపర్తి ప్రయాణం అయ్యి వెళ్తున్నానండి. మచిలీపట్నంలో ధర్మవరం బండి ఎక్కాను. అది రాత్రి 7:50 మచిలీపట్నంలో స్టార్ట్ అయ్యి ధర్మవరానికి ఉదయం 9:30కి చేరుకుంటుంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుండి చాలా ట్రైన్స్ ఉన్నాయండి. వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి, దేశం నలుమూలల నుంచి కూడా పుట్టపర్తికి ట్రైన్స్ చాలా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల నుంచి నేను మచిలీపట్నం నుంచి ధర్మవరం బండి ఎక్కడం జరిగింది. కొండవీడు ఎక్స్ప్రెస్కి టికెట్లు దొరకపోవడంతో ధర్మవరం వరకు తీసుకొని అక్కడి నుంచి బస్సులో వెళ్ళానండి. ఇది తాడిపత్రి నుంచి గుత్తి వెళ్ళేటువంటి రూట్ ఇది. రైల్లో దృశ్యాలు చాలా అందంగా ఉన్నాయి. కొండలు, పొలాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకని వీడియో తీసి ఇక్కడ ఏరియా కూడా మన వాళ్ళందరికీ చూపించినట్టు ఉంటుందని ఈ వీడియో పెడుతున్నానండి. ఇప్పుడు తాడిపత్రి నుంచి గుత్తి వెళ్ళేటువంటి ఈ ట్రైన్లో తీసినటువంటి వీడియో. మచిలీపట్నం నుండి ధర్మవరానికి సుమారు 700 కిలోమీటర్లు ఉందండి. స్లీపర్ క్లాస్ టికెట్ 385 రూపాయలు ఛార్జ్ చేశారు ధర్మవరం వరకు. ధర్మవరం నుంచి మళ్ళీ నేను బస్సులో వెళ్ళడం జరిగింది పుట్టపర్తికి. ధర్మవరం నుంచి పుట్టపర్తికి బస్సు టికెట్ 65 రూపాయలు, 40 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఎంతో అందంగా ఉంది ఈ ఏరియా అంతా. ఇది ఆయిల్ ట్యాంక్ అనుకుంటా. గుత్తి కోట అనేటువంటి ఊరు వచ్చేసామండి. దీన్ని గుత్తి అంటారు. అనంతపురం జిల్లా గుత్తి. ఈ గుత్తికి 30-40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జొన్నగిరి అనేటువంటి ఒక ఏరియా ఉంది. అక్కడ వజ్రాలు దొరుకుతాయని ఇంతకుముందు ఒక వీడియో చేసాం. అది మిస్ అయితే అది కూడా చూడండి. ఇక్కడ వజ్రాలు దొరికే ఏరియా ఇదేనండి. గుత్తి సెంట్రల్ స్టేషన్ నుంచి, జంక్షన్ నుంచి వస్తున్నటువంటి ట్రైన్ చూడండి. అది కింద నుంచి ట్రైన్ వెళ్ళిపోతుంది, మన ట్రైను పైనుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ కింద నుంచి ఒక ట్రైను, పైనుంచి ఒక ట్రైను వెళ్ళడానికి అనుకూలంగా ట్రాక్లు వేశారు. చూడండి, బాగుంది కదా సీనరీ. ఇది గుత్తికోట స్టేషన్ నుండి మనం ఈ దృశ్యాన్ని చూడవచ్చు. ఇక్కడ నుంచి అనంతపురం స్టేషన్కి మనం చేరుకుంటాం కొద్దిసేపట్లో.
ఇదంతా గుత్తికి సంబంధించిన సిటీ వ్యూ. ఈ గుత్తి ఏరియా అంతా కొండలు కోనలతో అప్ అండ్ డౌన్స్తో చాలా బాగుంది. ఏరియా బాగుందని వీడియో చిత్రీకరించడం జరుగుతుంది. మనం పుట్టపర్తి సత్యసాయిబాబా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అద్భుతాలన్నీ చూద్దాం. ఇక నుంచి పుట్టపర్తికి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ వస్తాయండి. అక్కడ నుండి లేపాక్షి వెళ్ళి లేపాక్షిలో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నీ కూడా వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్కి అందించడం జరుగుతుంది. వీడియోలు చాలా బాగుంటాయండి, మిస్ కావద్దు. ప్రతిరోజు ఒక అందమైన వీడియోతో మిమ్మల్ని కలుసుకోవడం చాలా అదృష్టంగా ఉంది. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఇది చూడండి, ట్రైన్ వెళుతూ ఉంటే చాలా బాగుంది కదా. ఇది అనంతపురం దగ్గర అలా టర్నింగ్ తీసుకుంటుంది, చాలా బాగుంటుంది. సారీ, గుత్తి అండి, అనంతపురం కాదు, ఇంకా అనంతపురం రాలేదు. ఇది గుత్తి. గుత్తి టౌన్ దాటిన తర్వాత వ్యూ ఇలా ఉందన్నమాట. ఇక్కడ గుత్తి కోట కూడా ఉంటుందండి. గతంలో గుత్తికి సంబంధించినటువంటి వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గుత్తి నుండి ఒక 30-40 కిలోమీటర్ల దూరంలో ఆ ఏరియాలో భూగర్భంలో అగ్నిపర్వతాలు ఉండడం వల్ల అక్కడ వజ్రాలు తయారయ్యి బయటపడుతూ ఉన్నాయి. అప్పుడప్పుడు వజ్రాలు దొరుకుతూ ఉంటాయి. చాలామంది వెళ్ళి వజ్రాలు వేరుకుంటూ ఉంటారు. వజ్రాలకు సంబంధించిన వీడియోని మన ఛానల్లో గతంలో పెట్టడం జరిగింది. ఒకవేళ మిస్ అయితే అది కూడా చూడండి తప్పనిసరిగా. ఇదిగోనండి, గార్ల గిన్నె అనేటువంటి ఊరు దాటుతున్నాం ఇప్పుడు.
ఇదిగోనండి, మాటల సందట్లోనే అనంతపురం వచ్చేసాం మనం. ఈ అనంతపురం నుంచి ఇప్పుడు ధర్మవరం వెళ్ళాలండి. మన ట్రైను ధర్మవరం వరకే ఉంటుంది. అనంతపురం నుంచి ధర్మవరానికి ఇప్పుడు ట్రైను వెళుతూ ఉంది. అనంతపురంలో చాలామంది జనం ఇక్కడ దిగిపోయారు. అనంతపురం డిస్టిక్ హెడ్ క్వార్టర్ ఇది. ఇక్కడి నుంచి అంతా అనంతపురం జిల్లా ఉంటుంది. ఇది రాయలసీమ రతనాల సీమ అని మన వాళ్ళందరూ అంటూ ఉంటారు కదా. ఇక్కడ పొలాల్లో రత్నాలు దొరుకుతాయట, అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి. ఇంతవరకు చాలామందికి దొరికినాయి అని చెప్తున్నారు. వర్షం పడినప్పుడు అవి భూగర్భంలోంచి బయటికి వస్తాయట. పెద్ద వర్షం పడినప్పుడు లోపల వేడికి అవి బయటికి వచ్చేస్తాయి వజ్రాలు అని చెప్తున్నారు. చాలామందికి దొరికినాయి అనేటువంటి వీడియోలు ఎన్నో మనకి ప్రసారం అవుతున్నాయి. వజ్రాలు దొరికినటువంటి వాళ్ళను కూడా నేను చూశాను. ఇక రాబోయేటువంటి వీడియోలు చాలా బాగుంటాయండి. పుట్టపర్తికి సంబంధించినటువంటి వీడియోలు A to Z అన్నీ కూడా ప్రసారం అవుతాయి. పుట్టపర్తి అనేటువంటిది ఒక చిన్న గ్రామము, కానీ ఇప్పుడు అది పెద్ద సిటీలా మారిపోయింది. ఇక్కడ విమానాశ్రయం కూడా ఉంది, పెద్ద హాస్పిటల్ ఉంది, పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి.
ఈ పుట్టపర్తి చాలా బాగుంటుందండి. గతంలో నేను 2 సార్లు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ పద్ధతులు చాలా బాగుంటాయి. అవన్నీ ఏమిటో మనం తెలుసుకుందాం. అనంతపురం నుంచి ధర్మవరానికి 35 కిలోమీటర్లేనండి, చాలా తక్కువ జర్నీ. ఇదిగోండి ధర్మవరం దగ్గర దగ్గరకు వచ్చేసాం మనం. ఈ వీడియోకి గట్టిగా ఒక లైక్ కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోలన్నీ రాబోతూ ఉన్నాయి. లేపాక్షికి సంబంధించి, పుట్టపర్తికి సంబంధించి మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుంటాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. పుట్టపర్తి వీడియోలో పుట్టపర్తి యొక్క ఔన్నత్యాన్ని, బాబా గారి మహిమలను తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.